పుస్తకం ఆదిశక్తి గాయత్రి సమర్థ సాధన, అధ్యాయం 12, ఒక ఆధ్యాత్మిక ప్రయోగం. ఇప్పుడు అధ్యాయాన్ని వినండి. ఇది యుగ సంధివేళ. యక్లిమాంతి యజ్ఞాగ్ని అవాంఛనీయతలను సమాప్తం చేసి 21వ శతాబ్దంతో ఉజ్వల భవిష్యత్తు ఆగమనమనేది నిర్మించబోతున్నది. 2 శతాబ్దాల మధ్యవర్తి అవధ యుగసంధి ఇప్పుడు జరుగుతున్నది. అక్కడ 1 కోటి మంది యాజకులతో 1 లక్ష గాయత్రి యజ్ఞములు ఈ రోజులలోనే జరుగుతున్నాయి. భగీరథుని గంగావతరణ లాంటి అభినవ సుయోగం మరోసారి దిగి వస్తుందనే ఆశ కలుగుతుంది. సన్నటి గొంతు లౌడ్ స్పీకర్తో కలిస్తే చాలా దూరం వరకు వినబడుతుంది. అదేవిధంగా గాయత్రి మంత్రంతో యజ్ఞ ప్రతాపం కలవడం వలన అభీష్ట ఉద్దేశ్యాలు విస్తరిస్తాయి. రేడియో ప్రసారాలు, దూరసంచార క్రియలో కూడా ఈ విధానమే పనిచేస్తుంది. గాయత్రి మంత్ర పదాల క్రమంతో కలిసి అభీష్ట ధర్మకృత్యాన్ని ప్రాంతీయంగానే కాక వ్యాపక క్షేత్రాన్ని ప్రభావితం చేస్తుంది. దాని వలన ప్రజలు అనేక రకాల లాభాలను పొందుతారు. బ్యాటరీలు చాలా పెద్దవి ఉంటాయి, చిన్నవిగాను ఉండి దానిని ఒక సంవత్సరం పాటు నడిపి గాయత్రి యజ్ఞం పెద్ద ఆకారంగా ఉండవచ్చు, దీపయజ్ఞ స్థాయిలో చిన్నదిగాను ఉండవచ్చు. కాని వాటిలో ఉండే జ్వాల దావానలంగా మారే అవకాశం కూడా ఉంది. ఖరీదైన సాధనా సామాగ్రి, దీర్ఘ సమయం మరియు పురోహితుల దాన దక్షిణల భారాన్ని భరించలేక వీటిని వదిలివేస్తున్న ప్రస్తుత సమయంలో దీపయజ్ఞ రూపంలో గాయత్రి మంత్ర అభినవ ప్రయోగం వాడుకలోకి తేబడింది. దాని ప్రతిఫలం కూడా ఉచ్చస్థాయిదిగాను వ్యాపక క్షేత్రాన్ని ప్రభావితం చేసేదిగాను గమనించాము. రెండవది, జరుగుతున్న ప్రయత్నాలలో భాగస్వాములు కావడాన్ని 1 కోటి మంది వ్యక్తులను జోడించడం. రెండు ప్రయోజనాలు అంత వేగంగా సంపన్నమవుతాయో అదే అనుపాతంలో నవయుగ సత్యయుగ పునరాగమనానికి అనుకూలమైన వాతావరణం తయారవుతుంది. ఈ ప్రయోగము మరియు ప్రయత్నం విజయం సాధిస్తుందనే కనబడుతూ ఉన్నది. భవిష్యత్తు విషయంలో నవయుగ అవతరణ యమిత సమయానికే అయి తీరుతుందని నమ్మకం కలుగుతున్నది. పురుషార్థం, పరమార్థం ఈ రెండి సమన్వయంతో 1 మరియు 1 అంకెలు పక్కపక్కన వేస్తే 2 కాక 11 అవుతుంది. ఈ కథనంలో యథార్థత ప్రస్తుత దీపయజ్ఞములతో ఫలించడం చూస్తున్నాము. 1 లక్ష సంఘటిత ఆధ్యాత్మిక ప్రయోగాలు, 1 కోటి మంది ద్వారా జరిగే సృజనాత్మకతలు రెండూ కలిసి నవయుగ అవతరణ సంభవం చేస్తే అది మత్స్యావతారంలాగా విశ్వవ్యాపితం కావడంలో ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. ప్రస్తుతం వ్యక్తులు మరియు సమాజం ముందున్న ఆపదలు, కలహాలకు ముఖ్య కారణం బుద్ధి దారి తప్పటమని ఆలోచనశీలులు మరియు యుగమనీషీలు అంగీకరిస్తున్నారు. భ్రష్టచింతనతో దుష్ట ఆచరణ, దాని ఫలితంగా అనర్థాల తుఫాను వచ్చింది. దానిని నివారించడానికి ఆలోచన క్రాంతి ఒక్కటే ఏకైక ఉపాయం. ప్రజలను సంస్కరించడం మినహా కలహాలు అనేక స్వరూపాలను నివారించడం సాధ్యం కాదు. ఆలోచన విప్లవం, విచార క్రాంతి మన యుగానికి అన్నిటికంటే పెద్ద అవసరం. దీనిని సాధించడానికి గాయత్రి యజ్ఞంలో ఉన్న తత్వజ్ఞానాన్ని ప్రజల మనస్సులలో ప్రతిష్ఠింపజేయాలి.
దానితో పాటు ఆదిశక్తి లేదా సమగ్ర శక్తిగా పేరుగాంచిన గాయత్రి ఉపాసనను కూడా ఆశ్రయించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎవరో కొంతమంది కఠోర తపస్సు చేసే కర్తవ్యాన్ని ని పూర్తి చేస్తే సరిపోదు. దీనితో ప్రజల ప్రాణ చైతన్యాన్ని కూడా సమన్వయం చేయవలసిన అవసరముంది. అత్యధిక ప్రజలు ఒక స్థాయి సాధన పద్ధతిని అవలంబించి దాని సహాయంతో సాధ్యమయ్యే సామూహిక ప్రాణశక్తిని విస్తరింపజేస్తూ ఉండాలి. దానిని పరిమితంగా ఉంచడం వలన పని జరగదు. దాని విస్తరణ మరియు బాహుళ్యంతోనే అభీష్ట ప్రయోజనాలు పూర్తయ్యే లక్ష్యం నెరవేరుతుంది. అనేక ప్రయోజనాల కోసం అనేక గాయత్రి ఉపాసన విధి విధానాలున్నాయి. వాటి విస్తృత వర్ణన సాధనా విజ్ఞానంతో సంబంధమున్న శాస్త్రాలు, అనుభవాలు మరియు నిష్ణాతులైన వారి నుండి పొందవచ్చు. యోగ్యులైన గురువుని ఎన్నుకొని ఆయన మార్గదర్శనంతో చేసే సాధన అగణిత ప్రయోజనాలు అందిస్తుంది. మానసిక జపం ఎక్కడ చేసినా ఎటువంటి ఆపద ఉండదు. కాని ఏదైనా ప్రయోజనం కోసం సంకల్పించి అనుష్ఠానం చేయాలనుకుంటే విధి విధానాలు వివరంగా తెలుసుకుని ప్రారంభించాలి. గాయత్రి ఉపాసన ఏ సాధకునికి ఎటువంటి హాని తలపెట్టదనే విషయాన్ని బాగా గుర్తుంచుకోవాలి. నిజానికి గాయత్రి సాధన ఎప్పుడూ ఎటువంటి నష్టాన్ని సాధకునికి కలగచేయదు. ఎందుకంటే అది సద్బుద్ధి అవధారణ సాధన.